Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మాత్రం చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాము. చూస్తున్నారు కదా, నా ఫేస్లో క్లియర్గా తెలుస్తుంది. ఈ వ్లాగ్ ఏంటంటే, నేను ఘటం పూజ అని చెప్తున్నాను కదా నా ప్రీవియస్ వీడియోస్లో. అయితే ఘటం పూజకి మంగళవారం చేస్తారు. ఇది ఆదివారం వ్లాగ్ అనమాట. అంటే దేశాల తల్లికి కోడి వేసి ఆదివారాలు చేస్తున్నాము. ఆ వ్లాగ్ అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలా జరుగుద్ది ఏంటి అనేది నేను ఇందులో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కోడి వేస్తున్నాం అన్నాను కదా, ఈ కోడి అయితే ముందు రోజు అంటే సాటర్డే ఈవినింగే తెచ్చి రెడీగా పెట్టుకున్నాము. ఇంక ఈ కోడిని చూస్తే నాకు ఒకటే గుర్తొస్తుంది, ఈ మధ్యన బాగా ఫేమస్ అయింది కదా, అదేంటో కామెంట్ చేసి చెప్పండి.
మార్నింగ్
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇంకా అందరూ రిలేటివ్స్ ఉన్నారు కాబట్టి ఉప్మా అయితే ఈజీగా అయిపోద్దని ఉప్మా చేసాము. ఉప్మా తినేసాను. ఆ తర్వాత అయితే పరమాన్నం వండుతున్నారనమాట. పరమాన్నం తర్వాత ఇంకొకటిగా అంటే ఆఫ్టర్నూన్ రిలేటివ్స్కి లంచ్ పెట్టడానికి ఐటమ్స్ అయితే రెడీ చేసుకున్నాము. ఈ లంచ్ ఐటమ్స్ అయితే ఇంట్లోనే కుక్ చేస్తున్నారు. అంటే మా అమ్మ, పెద్దమ్మ, బాప్ప, మా అక్క వీళ్ళే కుక్ చేస్తున్నారు అనమాట. నేను ఇంట్లో పని ఏం చేయట్లేదు, కానీ ఎలా టైర్డ్ అయ్యాను అంటున్నారా? తెలిసిందే కదా, న్యూ బార్న్ ఉంటే ఇంకా చెప్పక్కర్లేదు, ఆ టార్చర్ వేరే రకంగా ఉంటుంది. ఇంకా మేము కొత్తగా వచ్చాం కాబట్టి పాపకి ఇంకా ప్లేస్ అలవాటు అవ్వలేదు. 3-4 డేస్ అయితే నాకు చుక్కలు చూపించేసింది. మా ఇంట్లో ఉన్న ఉయ్యాలైతే బాగా అలవాటు, ఇంకా అది ప్రతి దగ్గరికి క్యారీ చేయలేం కదా. ఇంక ఈ ఉయ్యాల్లో ఇలా సెట్ చేసాం కానీ అస్సలు పడుకోవట్లేదు. ఒక 3-4 డేస్ అయితే చెప్పాను కదా ఇబ్బంది పెట్టింది. ఆ తర్వాత కొంచెం అలవాటు అయింది. ఆఫ్టర్నూన్ టైం అయ్యేసరికి అయితే దమ్మలవాడు వచ్చేసాడు, కోడిని వేయాలి కాబట్టి. ఇంకా దేవుడి మూల అయితే మడపలు పెట్టేసి అందరం మొక్కేసి ఇంకా బయట అయితే చీర చూపించేసి కోడిని వేసేసామన్నమాట. దీనికే చాలా అడవిడి అయిపోయింది. ఇంకా మంగళవారం రోజు పూజ అంటే ఇంకా ఎలా ఉంటుందో అర్థమైపోయింది మాకు అప్పటికే. ఇంకా కోడి వేయడం అయిపోయాక అయితే ఇంకా హారతి ఇచ్చేసారు. హారతి కూడా అందరం తీసుకున్నాము. నేను ఈ శారీ అయితే 4 years back తీసుకున్నది, మళ్ళీ ఇప్పుడు కట్టాను అనమాట. శారీ ఎలా ఉందో చెప్పండి. శారీ మాత్రం చాలా పెద్దదన్నమాట. కుచ్చులు పెట్టుకున్న దగ్గర అయితే చాలా ఎక్కువ వచ్చింది, అందుకే కొంచెం ఎక్కువలా కనిపిస్తుంది అనమాట. ఇంకా వేసిన కోడిని వెంటనే ఇంకా మా అమ్మ పెద్దమ్మ అయితే ఇలా తీసేసి క్లీన్ చేస్తున్నారు వేడి నీటిలో వేసి. మా అక్క అన్నమాట, అంటే మా తోటికోడలు వీడియోస్లో ఎప్పుడు ఎక్కువగా చూడలేదు కదా. ఇంకా మా నాన్న కూడా వచ్చేసాడు లంచ్ చేయడానికి. మా నాన్న వచ్చాడంటే ఇంకా మా జాను మా నాన్నకి ఫిక్స్ అనమాట, వదలదు. లంచ్ టైం అయిపోయింది, ఒక్కొక్కరుగా లంచ్ అయితే చేసేస్తున్నాం. ఫస్ట్ అయితే పరమాన్నం వేశారు. పరమాన్నం తిన్న తర్వాత ఇంకా రైస్ వేస్తున్నారు. ఇంకా చికెన్ కర్రీ, అలానే పొటాటో కర్రీ, ఇంకా సాంబార్ అంటే చారు అనమాట, రసం. వీటితో పాటుగా ఒక బనానా కూడా వేశారు. ఇంకా వంటలు అయితే మాత్రం చికెన్ కర్రీ, పొటాటో కర్రీ, రసం బాగున్నాయి. ఈ చికెన్ కర్రీ అంటే ఎక్స్ట్రా అంటే బాయిలర్ చికెన్ అనమాట. అంటే 5 kgs తెచ్చాము ఇంట్లో రిలేటివ్స్ పెట్టడానికి అని చెప్పి. నాటుకోడి వేసాం కదా, అదైతే నైట్ కి కుక్ చేస్తున్నాము. ఇంకా బర్డ్ ఫ్లూ వస్తుంది, చికెన్ తినకూడదు అన్నారు, కానీ ఇలాంటి టైంలో అయితే అసలు అవాయిడ్ చేయలేము, తప్పనిసరిగా వేయాల్సిందే. ఇంకా మా ఆయన చూస్తున్నారు కదా ఫాస్ట్ ఫాస్ట్ గా తినేస్తున్నాడు. ఇంకా మా ఆయనకైతే ఫుల్ ఆపోజిట్, నేను చాలా స్లోగా తింటాను. ఇప్పుడు మేము ఇంతే. ఘటం పూజ మంగళవారం ఉంది కదా, ఇదైతే జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఇది అంటే చాలా ఉంది ఘటం రోజు అయితే ఇంకా ప్రాసెస్ అనేది, అది నేను ఫుల్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. కోడి క్లీన్ చేసి కట్ చేసి పెట్టారు కదా, అదైతే ఇప్పుడు సింపుల్ గా ఇలా కర్రీ కుక్ చేస్తున్నాము. దీని ప్రాసెస్ మీరు చూడండి.
ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రం.
ఫస్ట్
ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాము. అవి కొంచెం వేగిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగా వేస్తే మసాలా స్మెల్ అనేది బాగుంటుంది నాటుకోడి కాబట్టి. ఆ తర్వాత అయితే టమాటా పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని అవి మగ్గించుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ అలానే పసుపు వేసుకున్నాను. చికెన్ ఆల్రెడీ వేసేసాను. ఇవైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా నాటుకోడి అంటే తెలిసిందే కదా, టైం అయితే బాగా అంటే ఎక్కువే పడుతుంది టైము. కుక్కర్లో పెట్టి వండితే అదైతే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా అయితే మాత్రం బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అంటే కారం వేయలేదు, కారం అలానే మసాలా అనేది లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 1 అవర్ సిమ్లో పెట్టాం, అంటే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే బాగా కుక్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర, కారం, మసాలా అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దగ్గర పడ్డాక ఆ స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
నాట్
కోడి నేను తినే అయితే అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇదే ఫస్ట్ టైం తిన్నాను. కర్రీ అనేది నాకు చాలా బాగా నచ్చింది, కానీ కొంచెమే తిన్నాను, ఎందుకంటే అందరం ఉన్నాం కదా, ఎక్కువ తినడానికి ఉండదు. ఇంకా నైట్ అయ్యేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయాను, ఎందుకంటే మార్నింగే లేచేసాము, ఇంకా ఆఫ్టర్నూన్ పడుకోవడానికి కూడా అవ్వలేదు. ఇంకా మా పాప చూడండి, చిన్న పాప, అందరూ ఘటం పూజ గురించి మాట్లాడుకుంటుంటే మంచిగా వింటుంది, ఏదో పెద్ద ముసలమ్మల. నైట్ తిన్న తర్వాత ఇంకా చూడండి ఇన్ని గిన్నెలు వచ్చాయి, ఇంట్లో గిన్నెలన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఈ.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.